పరిస్థితులు ఉత్పన్నమయ్యేలా చేస్తున్నారు. ఇప్పటికైనా ఆలోచించండి. మేల్కోకపోతే తస్మాత్ జాగ్రత్త. మన తెలంగాణను అడవిని చేసడానికి, నాశనం చేయడానికి మాత్రం కుట్రలు అందుతున్నాయి, గుర్తుపెట్టుకోరి. ఇప్పటికీ గాంధీ దవాఖానలో సోదరుడు చాలా రోజులుగా దీక్ష చేస్తున్నాడు. కనీసం ప్రభుత్వం స్పందించిందా? కనీసం ఒక ప ఒక నో ఒక మాటన్నా మాట్లాడిందా? మాట్లాడలే కదా. నేను చెప్తున్నా, ఈరోజు ఎవరు ఓయూ విద్యార్థి మోతీలాల్ నాయక్ మద్దతుగా ఈరోజు పూర్తి స్థాయిలో కూడా ఆమరణ నిరాహార దీక్ష చేస్తున్నాడు ఆయన. ఒకసారి మీరు అందరూ కూడా ఆలోచించాలి, తెలంగాణ ప్రాంత బిడ్డలందరూ కూడా. ఎందుకు నేను ఈ విషయాన్ని చెప్తున్నా ఉంటే, తెలంగాణ ప్రాంత బిడ్డలారా, మళ్ళీ మళ్ళీ ఇలాంటి అంశం, ఒక విద్యార్థి నాయకుడు ఈరోజు ఆమరణ నిరాహార దీక్ష చేస్తూ ఉంటే తెలంగాణలోని మేధావి వర్గం అంతా ఏడికెళ్ళిపోయింది. మేము గొప్ప గొప్ప చదువులు చదివినాం, గొప్ప గొప్ప ఉద్యోగాలు చేసినామని మాట్లాడే మేధావులంతా ఈరోజు ఎక్కడా? నాడు ప్రశ్నించే గొంతుకలన్నా ప్రశ్నించే గొంతుకలు ఎక్కడా? ఒక్కసారి మీరందరూ కూడా ఆలోచించాలి. ఈ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రతి ఒక్కరూ కూడా ఆలోచించాలి. నిరుద్యోగుల కోసం ఆమరణ నిరాహార దీక్ష చేస్తున్న ఓయూ విద్యార్థి మోతీలాల్ నాయకుకు మద్దతుగా ఈరోజు పూర్తి స్థాయిలో ప్రస్తుతానికి విద్యార్థి నిరుద్యోగ సమైక్య, గిరిజన సమైక్య కూడా వాళ్ళందరూ కూడా అమరవీరుల స్తూపం దగ్గర ఓయూజేసీ ఆధ్వర్యంలో కూడా నిరసన వ్యక్తం చేస్తూ ఉన్నారు. అంటే ఒకసారి మీరు అందరూ కూడా ఆలోచించాలి, విద్యార్థులందరూ కూడా. ఈరోజు ఇంత జరుగుతూ ఉంటే కూడా ఎందుకు మాట్లాడలేకపోతున్నారు? ఒకసారి మనందరం కూడా ఆలోచిద్దాం. ఈ తెలంగాణలో జరుగుతున్న ఇలాంటి పరిస్థితి ఏమని చెప్పిళ్ళు? నిరుద్యోగులు అందరి ఇంటికి పోయి ఓ నానమ్మ, ఓ తాతయ్య, ఓ నాన్న, ఓ అమ్మ, ఓ అక్క, ఓ చెల్లి అని చెప్పుకుంటా మనకు ఉద్యోగాలు రావు, మన ఉద్యోగాలను పీకేస్తాడట కెసిఆర్ అని పుండకూర లెక్క ప్రచారం చేసుకున్నారు కదా. ఈరోజు మీ చేతులు మీరే కాల్చుకున్నట్లేదా? మీ చేతులతోనే మీ వేళ్లతోనే మీ కళ్ళు పొడుచుకున్నట్లేదా? ఈరోజు చీకటిలా మారిపోలేదా పరిస్థితులు? ఆనాడన్న ఉద్యోగ నోటిఫికేషన్ వచ్చింది. ఆనాడు ఉద్యోగ నోటిఫికేషన్ ఇచ్చి ఉద్యోగాలు ఇచ్చి ఇది మేమిచ్చినామని ఇరవై వేలు ముప్పై వేల ఉద్యోగాలు ఇచ్చినామని ప్రకటనలు చెప్పే ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి కనీసం పోస్టింగ్లు ఇచ్చిండా మీకు? అర్థమైందా ఇప్పుడు? నిజం ఎక్కడా అబద్ధం ఎక్కడా అనేది చాలా స్పష్టంగా అర్థమైపోయిందా? మిమ్మల్ని రెచ్చగొట్టిన మేధావి వర్గానికి సంబంధించి ఏం చేయబోతున్నారు? నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, ఒకటే మాట చెప్తున్నా తెలంగాణ బిడ్డలందరికీ కూడా, ఒక్కసారి మీరందరూ కూడా ఆలోచించాలా దయచేసి. నేను మళ్ళీ మళ్ళీ ఒకటే అంశం ప్రధానంగా కూడా చెప్పేది, ఇప్పటి వరకు మోతీలాల్ నాయక్ ఏమన్నా జరిగితే తస్మాత్ జాగ్రత్త, తెలంగాణలో మరొక్కసారి ఉద్యమం పెట్టరేగిపోతుంది. ఆమరణ నిరాహార దీక్ష చేస్తున్నాడండి ఒక విద్యార్థి, ఓయూ విద్యార్థి. ఏడికి బయలు ప్రశ్నించే గొంతుకలు. రేపు తన ప్రాణానికి ఏమన్నా అయితే తన కుటుంబానికి ఏం సమాధానం చెప్తుంది రేవంత్ రెడ్డి సర్కార్?
ఇంత జరుగుతూ ఉన్నా కూడా ఆనాడు మేధావులు అని ఉండే వాళ్ళందరూ ఎందుకు స్పందించలేకపోతున్నారు? ఇది వాస్తవం కాదా? ఒకసారి మీరు అందరూ ఆలోచించాలి. తెలంగాణ ప్రాంత బిడ్డలందరూ కూడా ఆలోచించాలి. ఆమరణ నిరాహార దీక్ష చేస్తున్నాడు ఓ తల్లికి. ఏంది, తొమ్మిది నెలలు గర్భసంచిలో మోసిన తొమ్మిది నెలలు ఏ తల్లి కన్నా బిడ్డనో మోతీలాల్ నాయక్ అక్కడ ఆమరణ నిరాహార దీక్ష చేస్తున్నాడు. ఆయనకి ఏమన్నా ప్రాణానికి ఏమన్నా అయితే ఎవరిది బాధ్యత? ఇన్ని రోజుల బట్టి చేస్తూ ఉంటే ఒక్కరంటే ఒక్కరు స్పందిస్తారు, ఇగ స్పందిస్తారు, అగ స్పందిస్తారని ఎదురు చూసిన, కానీ కాటికి కాలు జాపినట్టున్నది పరిస్థితి. ఏమైతున్నది తెలంగాణలో? నలభై లక్షల మంది నిరుద్యోగులు ఉన్నామని చెప్పారు కదా, మరి నలభై లక్షల నిరుద్యోగులు ఒక విద్యార్థి ఆడ ప్రాణం కోసం ప్రాణం పోయినా పర్వాలేదని ఆమరణ నిరాహార దీక్ష చేస్తున్నాడు. మరి పరిస్థితి ఏంటి? ఒక్కరన్నా మాట్లాడిలా దీని మీద? ఒక్కరంటే ఒక్కరు మాట్లాడిలా? మాట్లాడలే. రాష్ట్ర ముఖ్యమంత్రి మాట్లాడలే, రాష్ట్ర మంత్రులు మాట్లాడలే, రాష్ట్రానికి సంబంధించిన ఎమ్మెల్యేలు మాట్లాడలే, రాష్ట్రానికి సంబంధించిన మేధావి వర్గం అని చెప్పుకునే వాళ్ళు మాట్లాడలే. మీకు తెలియకుండానే ఇక్కడ మేధావి ఆ సంఘం ఈ సంఘం అని పెట్టి ఈ తెలంగాణ ప్రాంత బిడ్డల్ని మోసం చేస్తున్నారు. వాస్తవం ఇది. అరే, ఆమరణ నిరాహార దీక్ష చేస్తున్నాడు ఓ బిడ్డడు, ఎవరి కోసం? తన తల్లి కోసమా? తన తండ్రి కోసమా? తన తోబుట్టు కోసమా? తన బంధువుల కోసమా? తన వాడ కోసమా? తన ఊరు కోసమా? తన జిల్లా కోసమా? కాదే, యావత్తు తెలంగాణలో ఉన్న నలభై లక్షల నిరుద్యోగుల కోసం చేస్తున్నాడు ఆమరణ నిరాహార దీక్ష. ఏమైపోయింది మనలో? ఐక్యత ఏడిపోయింది? ఆనాడు కోచింగ్ సెంటర్లు పెట్టిన ఒక్కొక్క నా కొడుకు మొత్తం వాళ్ళను ఆ రోజు సికింద్రాబాద్ అగ్నిపథాన్ని అప్పుడు పెట్టినప్పుడు ఏ విధంగా నా బిడ్డడి ప్రాణాన్ని తీసిర్రి కోచింగ్ సెంటర్లలో వెనకాల ఉండి నడిపించే ఒక మాఫియా ప్రాణం తీపిచ్చింది. ఇదే వరంగల్ జిల్లా నర్సంపేట నియోజకవర్గానికి సంబంధించిన ఒక గిరిజన బిడ్డను. ఈరోజు మరో గిరిజన బిడ్డ బలి కావాలనా? కానీ మనం మాట్లాడం. మేధావి వర్గం లేదు తెలంగాణలో, ఏం మాట్లాడం మనం. ఇప్పటికైనా ఆలోచించండి. నేను మళ్ళీ చెప్తున్నా, ఓయూ విద్యార్థికి అండదండగా వైఆర్టీవీ ఉంటుంది. నేను ఖచ్చితంగా చెప్తా ఉన్నా, అతనికి సంపూర్ణమైన మద్దతు తెలపడంతో పాటు అతనికి ఏమన్నా అయితే ఈ ప్రభుత్వం మీద విధ్వంసకరమైన పోరాటం జరుగుతుంది, మామూలుగా ఉండదుగా. నేను మళ్ళీ మళ్ళీ చెప్తా ఉన్నా, ఇప్పటికీ ఆయనకు సంబంధించి మోతీలాల్ నాయక్కు సంబంధించి ఆరోగ్యం రోజు రోజుకు క్షీణిస్తున్నది. దయచేసి తెలంగాణలో ఉన్న మేధావులు, నిరుద్యోగులందరూ అక్కడికి వెళ్ళండి, మీ పోరాటాన్ని ఉధృతం చేయండి. ఈ రాష్ట్ర ప్రభుత్వం దిగి రావాలి. రాష్ట్ర ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి గాంధీ దవాఖానకు వచ్చి మోతీలాల్కు ఆమరణ నిరాహార దీక్షను విరమింపజేసి ఉద్యోగ ప్రకటన అక్కడే చేయాలి. అది నిరుద్యోగులు చేయాల్సిన బాధ్యత.
ఇకనైనా మీరు ఆలోచించకపోతే నేనేం చేయలేను. కానీ మోతీలాల్కి ఏమైనా జరిగితే మాత్రం ఘోరంగా ఉంటుంది సినిమా. నేను మళ్ళీ మళ్ళీ చెప్తా ఉన్నా, ఈరోజు తెలంగాణ ప్రాంత బిడ్డలందరికీ చెప్తా ఉన్నా, ఈ వైఆర్టీవీ ఏదైతే ఉందో ఇది నిరుద్యోగుల పక్షాన నిరుద్యోగుల కోసం పనిచేస్తుంది, గుర్తుపెట్టుకోరు. అప్పుడు ఇప్పుడు ఎప్పుడు మనం విపక్షమే. ప్రజల కోసం నిరంతరం పరితపించేది ఈ ఛానల్ మాత్రమే, ఇక్కడ ఉండే ఈ గొంతుక మాత్రమే. అక్కడ గొంతుక ఆగిపోవడానికి వీల్లేదు. ఉస్మానియా యూనివర్సిటీకి సంబంధించిన మోతీలాల్ నాయక్ గొంతుక ఆగడానికి వీల్లేదు. తనని మనం కాపాడుకుందాం. తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డిని పిలిపిద్దాం, మాట్లాడదాం. లేకపోతే పన్నెండు వందల మంది విద్యార్థులు అప్పుడు బలిదానాలు, అంతకుముందు మూడు వందల డెబ్బై రెండు ప్లస్ ఆరు వందలు అప్పుడు నైన్టీన్ సిక్స్టీ నైన్, ఇప్పుడు మళ్ళీ ఒక ప్రాణం పోవడానికి ససేమిరా ఒప్పుకునేదే లేదు. మన ప్రాణం తీసుకోవడానికా? ఇన్ని రోజులు కష్టపడి ఇంత నిరంతరాయంగా పోరాటం చేసింది తెలంగాణ ప్రాంత బిడ్డలందరూ కూడా ఇప్పటి వరకు హాస్పిటల్లో ఉన్న మోతీలాల్ నాయక్కు సంబంధించి ఆమరణ నిరాహార దీక్ష చేస్తున్న మిత్రుడికి సంపూర్ణ మద్దతు తెలియజేయండి, సంపూర్ణ మద్దతు తెలియజేయండి. దయచేసి చెప్తున్నా, ఏ తల్లి కన్నా బిడ్డడో తన ప్రాణాన్ని మనం కాపాడుకోవాలి. తన ప్రాణానికి ఏమన్నా అయితే రేపు బాధ్యత ఎవరిది? ఒక్కసారి మీరందరూ కూడా ఆలోచించాలి. దయచేసి చెప్తా ఉన్నా, నేను మళ్ళీ మళ్ళీ చెప్తా ఉన్నా, తెలంగాణ ప్రాంత బిడ్డలందరికీ చెప్తా ఉన్నా, దయచేసి ఆ బిడ్డను మనం కాపాడుకోవాల్సిన అవసరం ఆవశ్యకత ఉంటుంది. ఖచ్చితంగా కూడా అర్థం చేసుకోండి. ఈరోజు ఆ బిడ్డ అక్కడ చేస్తూ ఉంటే నాకు ఒకటే బాధ అనిపిస్తూ ఉన్నది, అరే ఎప్పటికీ సచ్చుడేనారా భయ్ మన జీవితం. డిగ్రీలు చేసి, పీజీలు చేసి, ఎంఫిల్ చేసి, పిహెచ్డీలు చేసి ఇంకా మన బతుకులు అడుక్కోవడం కోసమేనా? ఒకరేమో మీకు నాణ్యత లేదు, పది సంవత్సరాలు వృధా చేసుకున్నారని రేవంత్ రెడ్డి అంటాడు. ఇంకొకరేమో ఆల్రెడీ ఉద్యోగ నోటిఫికేషన్ సంబంధించి ఇస్తాం, మేము వచ్చిందే మొన్న, అప్పుడే వచ్చిన పసిగుడ్డును ఎందుకు గిట్లా అంటున్నారని ఇంకోడు అంటాడు. మరి ఈరోజు ముఖ్యమంత్రిగా రేవంత్ రెడ్డి అయినా, మంత్రులైనా, ఎమ్మెల్యేలైనా వాళ్ళ వాళ్ళ నెల నెల జీతాలు అలవెన్సులు తీసుకోకుంటే ఏమన్నా మానేస్తున్నారా? తీసుకుంటలేరా? మీ అకౌంట్లలో గల్లపెట్టెల పడతలేవా? మరి నా నిరుద్యోగం ఎందుకు ఖాళీగా ఉండాలి? ఈరోజు నా నిరుద్యోగి ఖాళీగా ఉండి డ్రగ్స్కు బానిస బానిసైతాడు, మద్యానికి బానిసైతాడు, ఆ అన్నింటికీ బానిసైపోయి తన జీవితాన్ని అస్తవ్యస్తంగా మారుకున్న పరిస్థితి. నిండుగా నిండు ముప్పై ఏళ్ళు నిండనే లేదు, అప్పుడే కాటికి ఎదురు చూసేలా తయారవుతున్నది నేటి తెలంగాణ యువత. ఎస్, వాస్తవం ఇది. గ్రామాలలో డ్రగ్స్ అనే మహమ్మారి ఎట్లా పెట్టరేగిపోతున్నదో మనందరం చూస్తున్నాం. దానికో కోడు, దానికో చైన్ సిస్టమ్, దానికో వ్యవస్థ. మరి నిరుద్యోగులను ఉద్యోగాలు ఇవ్వకపోతే పరిస్థితి అట్లుంటుంది. ఉద్యోగాలు ఇచ్చి వాళ్ళకు ఒక భవిష్యత్తును తీర్చిదిద్దాల్సిన బాధ్యత రాష్ట్ర ప్రభుత్వం మీద ఉంటుంది. రాష్ట్ర ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తా ఉన్నా, మోతీలాల్ నాయక్కు సంబంధించి తనకేమన్నా అయితే అది రాష్ట్ర ప్రభుత్వాందే బాధ్యత.